హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత ఇంకొక కొత్త రెసిపీ తీసుకొచ్చాను. అదేంటో మీరే చూస్తున్నారు కదా, పనసపట్టు కూర అండి. ఇది ఎలా చేయాలో ఫస్ట్ టైం చేసింది మమ్మీ. సో నేను కూడా ఆ రెసిపీ మీ అందరికీ షేర్ చేద్దామని వీడియో తీసాను అనమాట. సో ఇది ఫస్ట్ ఆల్రెడీ మనం బయటే అమ్ముతారు ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసింది. సో అది తెచ్చుకుని బాగా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు, లైట్గా సాల్ట్ వేసుకుని విజిల్స్ రానివ్వాలి. ఒక టూ టు త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. సో విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని అంతటిని స్ట్రైన్ చేసుకున్నాము. సో ఇంకొక దాంట్లో చింతపండు ఉంటుంది కదా, అది వాటర్లో బాగా నానపెట్టి గుజ్జు తీసి వేరేగా పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ పల్లీలు కూడా రోస్ట్ చేసాము. సో ఇప్పుడు ఏదైతే మనం ఉడికించుకున్నామో పనసపట్టు, అది వాటర్ అంతా తీసేసి సో ఇలా స్క్వీజ్ చేసుకున్నాము. ఇందులో ఇప్పుడు సరిపడా సాల్ట్, ఇందాక మనం ఉడికించినప్పుడు కొంచెమే వేసాము, ఇప్పుడు మనకి ఆ కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సో అది వేసి బాగా మిక్స్ చేసుకున్నాము. సో ఇక్కడ వేరుశనగలు అవి కూడా చాలా బాగుంటాయి, మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. సో అవి కూడా మనం డ్రై రోస్ట్ చేసుకున్నాము. సో ఇప్పుడు పోపు పెట్టుకోవడమే. పోపులో ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసి, సో మనం పోపుకి ఎలా అయితే శనగపప్పు, జీలకర్ర, మినపప్పు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేస్తాము. యాజ్ యూజువల్ పోపు పెడతాం కదా, సో అన్నీ వేసి అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆల్రెడీ మమ్మీ అన్నీ వేస్తారు, సో ఫ్రై చేస్తున్నారనమాట. సో ఇప్పుడు ఇందులోనే ఆల్రెడీ మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, సో అవి కూడా వేసి కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ మిర్చి అనమాట. సో ఇది ఇక్కడ వాడలేదు, సో ఇక్కడ పోపులో వేసుకుంటే సరిపోతుంది. అండ్ కొంచెం కరివేపాకు, సో ఇవి కూడా వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. సో ఇదేదో మనం చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీగా ఉంది ప్రాసెస్. నాకు తెలీదు ఇంత ఈజీ అని ప్రాసెస్ అనమాట. సో చాలా అంటే చాలా ఈజీ. సో అయిపోయింది కదా, ఎండుమిర్చి కూడా వేసాము. ఇప్పుడు ఏదైతే మనం చింతపండు ప్యూరీ ఉందో అది ఒకసారి ఈ పనస పట్టు ఉంది కదా అందులో వేసి కలిపేసుకోవాలి. లేకపోతే డైరెక్ట్గా ఆయిల్లో వేసి మనం పులిహోర ఎట్లా కలుపుకుంటాం అలా అన్నా కలుపుకోవచ్చు. సో మా మమ్మీ అయితే ఫస్ట్ ఇందులో వేసి అదంతా మిక్స్ చేసేస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో అదంతా సరిగ్గా మిక్స్ అవ్వదేమో అని. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. సో మనం ఏదైతే ఉప్పు అండ్ చింతపండు, పనసపట్టు ఇవన్నీ ఉన్నాయో అవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి కొన్ని కొన్ని పెళ్ళిళ్ళలో కూడా పెడతా ఉంటారు, చాలా బాగుంటుంది. బట్ మా మమ్మీ ఫస్ట్ టైం చేసిందనమాట.
సో ఇది బాగా మిక్స్ అవ్వాలి. ఏదైతే మనం అంత చింతపండు అన్నీ వేసామో అన్నీ బాగా మిక్స్ అయ్యి ఆయిల్లో కొంచెం జస్ట్ షాలో ఫ్రై లాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. సో నాకు సరిగ్గా మిక్స్ చేయడం రాలేదు, మమ్మీ మిక్స్ చేస్తుంది. సో అంతే. ఇక్కడ ఏంటంటే మనం మిక్సీ కూడా చేసుకోవచ్చు ఆవాలు, కాకపోతే మా మమ్మీ ఏంటంటే దంచుతాం కదా, అందులో వేసి కొంచెం వాటర్ వేసి దంచారనమాట. సో అది లాస్ట్లో ఇంకా దింపేస్తాము అనగా అప్పుడు ఆవ ఆవపిండిలాగా చేసుకుని అది కలిపేసుకుంది. సో అంతే, అయిపోయింది పనసపట్టు ఆవ పెట్టిన కూర. దీంట్లో కొంతమంది చాలా ఇష్టం ఉంటే కనుక లెమన్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో అంతే, చాలా ఈజీగా అయిపోయింది కదా.